ఆడ ఆసిఫ్ అంటే మేము. ఇంకోటి అట్లే.
నిన్న నా పేరు మీద ఆసిఫ్కి అందరికీ ఆసిఫ్ గ్రూప్కి నాకు మయూరి గ్రూప్ మీద మా పైన ఆరోపించారు కదా, డబ్బులు ఇచ్చాము అవి ఇచ్చామని. ఏ ఎవిడెన్స్ ఉన్నాయో నేనైతే వాళ్ళకి 50,000 కావాలన్నా ఇస్తాను, వారానికి ఇంత కట్టుకోమని 1,00,000 రూపాయలు కావాలన్నా ఇస్తాను, లేదని చెప్పను. నేను ఇచ్చినాను కాబట్టి నాకు వారానికి ఇంత వాళ్ళు కంతుల ప్రకారం కట్టినారు. ఆ ఎవిడెన్స్ నా దగ్గర అసలు ప్రూఫ్స్ ఉన్నాయి. నార్పలకు చెందిన మధుశ్రీనే ఆమెనే వాళ్ళకి గురువు కాబట్టి అప్పట్లో 50,000 రూపాయలు ఇప్పించింది ఆ నలుగురికి. నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయండి. వాళ్ళు డబ్బు కట్టారని చెప్తున్నారు కదా, నాకు ఏ విధంగా కట్టినారో దేనికి కట్టినారో ప్రూఫ్ తీసుకొని రమ్మనండి, నేను కూడా ప్రూఫ్ తీసుకొని వస్తాను. అంతేకాని ఇలా వాళ్ళకి నచ్చినట్లు ఆరోపణలు చేసుకుంటా ఆసిఫ్ గ్రూప్, ఆసిఫ్ మీద జెంట్స్, ఆసిఫ్ మగవాడు అంటున్నారు. ఎలా మగవాడు అండి?
మేము
స్టార్టింగ్ అయితే పుట్టడం అయితే మగవాళ్ళగానే పుడతాము, లేదని చెప్పము. పుట్టిన తర్వాతే ట్రాన్స్జెండర్గా మారేది. అలా అని చెప్పేసి ఒకరి మీద మనం ఇట్లా మగవాడు, వాడు ఇట్లా, వానికి పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వానికి ఇవి ఉన్నారు అవి ఉన్నారు అని చెప్తున్నారే. మాలో ఉండే వాళ్ళకైతే ఎవ్వరికి పెళ్ళి భార్య బిడ్డలు లేరండి. మేము అన్ని 10, 12, 15 సంవత్సరాల లోపు ట్రాన్స్జెండర్గా మారిన వాళ్ళమే ఉండేది. మాలో నకిలీ ట్రాన్స్జెండర్ ఎవ్వరు లేరు మా గ్రూపులో.
మా గ్రూపుల్లో ఎవరూ లేరు.
అనంతపురానికి మేము 3 గ్రూపులు ఉన్నాము, 4 గ్రూపులు, గత 4 గ్రూపులు, 4 గ్రూపులు కలిసి బతుకుతున్నాం, కలిసిమెట్టుగా.
నాలుగు.
కానీ నకిలీ ట్రాన్స్జెండర్ ఎవ్వరు లేరండి. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నారు, సెక్స్ వర్క్ చేస్తున్నారు. సెక్స్ వర్క్ కూడా అది దాని గురించి కూడా గలాట జరిగింది. దాని గురించి కూడా ఏం చేసినారు, అప్పుడు వాళ్ళు ఒకరోజు మీరు ఒకరోజు చేసుకోమని ఏదో మేమే కన్వీట్ అయ్యి మీరంతా ఒకరోజు ఒక గ్రూప్ ఉండండి, మీరంతా ఒక గ్రూప్ ఉండండి ఒకరోజు అని చెప్పారు. అక్కడ కూడా ఆగడాలు ఎక్కువైపోయాయి. వచ్చిన వాళ్ళకి జెంట్స్ని కొట్టడము చేయడము, డబ్బులు లాక్కోవడము చాలా జరుగుతున్నాయి. అవన్నీ కూడా మేము ఖండించిన దానికి మా బజార్లో కూడా ఇష్టానుసారంగా అంగళ్ళ దగ్గర 10 రూపాయలు ఉంటే 20 రూపాయలు వసూలు చేయడము, 20 ఇచ్చే ఇట్లా 50 అని వసూలు చేయడము, ఇలాంటివన్నీ దౌర్జన్యాలు ఎక్కువ చేస్తుంటే మేము ఖండించామండి. ఖండించిన దానికి మాలో ఉండి గ్రూపుగా విడిపోయి వాళ్ళ 12, 13 మంది ఉన్నారు. దాంట్లో ఒక 4 నకిలీ ఉన్నారు, ఒక 6-7 మంది అసలి. దాంట్లో 6-7 మందిలో కూడా పుట్టి పెరిగి అనంతపూర్లో ట్రాన్స్జెండర్గా ఇన్నేళ్ళ ఉండి ఉండేవాడైతే బద్రి.
ఇప్పుడు ఒకటి మీరు బద్రి ఒకేసారి కలిసి మీరు ముందు నడిచి ముందుకెళ్ళిన వాళ్ళు మీరు.
ఆ,
ఇప్పుడు ఎందుకు బద్రికి మీకు సరిపోకుండా మీరు గ్రూపులుగా డివైడ్ అయ్యి మీరు, అంటే నేనేమంటున్నానంటే ప్రజల్లో మీకంటూ కొంచెం గౌరవం ఉంది,
అందుకే అండి.
ఉమ్,
ఆ గౌరవాన్ని మీరంతా మీరే పోగొడుతున్నారు. ఇప్పుడు మీరు మీరు గలాట్లు చేసుకోండి. అర్ధనగ్నంగా నగ్నంగా నార్పల్లో జరిగింది కావచ్చు, డిఎస్పీ గారి ఆఫీసులో జరిగింది కావచ్చు, గతంలో కొన్ని సంవత్సరాల నుంచి మీకు జరుగుతూ ఉంది.
ఉమ్, ఉమ్.
ప్రజలు మిమ్మల్ని ఏమని గౌరవించాలి రాబోయే రోజుల్లో? అంటే బద్రికి మీకు ఏమైనా కక్షలు
లేదు.
ఎందుకంటే చెప్తాం చూడండి సార్, ఎందుకంటే మా కక్షలు ఏం లేవు.
ఏమైనా గలాట్లు ఏమైనా ఉన్నాయా? మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు?
నెల్లూరు హాసిని కింద ఉంటే బద్రికి అనంతపూర్కి నాయకత్వం అనేది ఒకటి ఇస్తారు. నెల్లూరు హాసిని కింద బద్రి అనేది ఉంటే ఆమెకు నాయకత్వం అని ఇస్తారు. మేము అక్కడ మేమందరం కూడా వాళ్ళ భయభ్రాంతులకు గురైతే మేము సంపాదించిన దాంట్లో కూడా మేము మాకు రూపాయి ఇస్తే వాళ్ళకి బద్రికి అర్ధ రూపాయి పడతాం. అందుకు మించి నాయకత్వం వరిస్తే అందుకు మించి బద్రి కూడా మాలో ఒక మనిషే, మాలో ఉండింది.
నాయకత్వం వహిస్తే
మేము అనంతపురంలో గత కొన్ని ఏళ్ళ ముంటి రూపాయి పావులు అర్ధ రూపాయి మా పెద్దవాళ్ళు అన్నారు, వాళ్ళ తర్వాత మేము
5 పైసలు 10 పైసలు ఉంటే భిక్షాటన చేసుకున్నారు.
అడిగినాం. ఈ రోజు బద్రి ఒక 10-15 రోజులు పోయి వాళ్ళ దగ్గర పోయి మా మీద చేస్తుంది. ఇదే మేము నలుగురం కలిసి ఇదే అనంతపూర్లో హాసిని మీద కేసులు పెట్టినాము. హాసినికి ఇచ్చిన ప్రూఫ్ మా అందరి దగ్గర కూడా ఉంది, ఒకటే ప్రూఫే ఉంది, ఒకరి దగ్గర ఒక ప్రూఫ్ లేదు. మొత్తం మేమందరం కూడా నెల్లూరు హాసినికి ఇచ్చిన ప్రూఫ్ ఉంది. ఇప్పుడు మా మీద ఏం పోరాటం చేస్తుంది బద్రి? ఆమెకు నెల్లూరు హాసిని నాయకత్వం అనేది ఇస్తుంది అనంతపూర్లో. వాడు అమ్మినాడంటే వీడు కొన్నాడంట. దాంట్లో మా పెద్దలు వీళ్ళు 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఉంటున్నారు. వీళ్ళు సంపాదించిన రూపాయి కూడా కొండపోయి మనకు అర్ధ రూపాయి వల్ల మేము అట్లా ఒకరికి ఇచ్చేది లేదు, ఒకరికి లేదు. మా ఊర్లో మేము సొంతంగా అడుక్కోం, తింటాం, వద్దు.
మాకు ఏ నాయకత్వము అవసరం లేదండి, మాకు ఏ నాయకత్వము అవసరం లేదు. మాకెవరు పెద్ద వద్దు, ఎవరు చిన్న వద్దు. మేము ఉండే వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నాం, చిన్న వాళ్ళు ఉన్నాం, అందరూ మేము కలిసి మెలిసి ఒకే గ్రూపుగా ఉండి బతకాలని కోరుకుంటున్నాము. అంతే తప్ప మాకు ఎటువంటి సదుద్దేశాలు లేవు. పోలీసు వారిని కూడా మేము ఎప్పుడుకు గౌరవిస్తాము, మాకు దేవుళ్ళతో సమానం అనుకుంటాము.
మాకు న్యాయం చేసినారు.
ఎందుకంటే మాకు న్యాయం చేశారు. గత పోయిన సంవత్సరంలో కూడా చాలా ఘర్షణలు జరిగినాయి, కేసులు జరిగినాయి. మాకు పోలీసు వారి దృష్టికి మా సమస్యలు తీసుకెళ్ళినా కూడా మాకు న్యాయం చేశారు. జాకీర్ హుసేన్ సార్ గారు కానీ, DSP sir Prasad Reddy sir కానీ, వన్ టౌన్లో ఉండే శ్రీనివాసులు సార్ కానీ మా సమస్యలు అర్థం చేసుకొని మాకు న్యాయమే చేశారు, మాకు రక్షణ కూడా కల్పించారు. అంతే తప్ప మాకు అధికారులు ఏ అన్యాయం చేయలేదని మేము చెప్పము.
అమ్మ, ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనలో నిన్న 6 మంది 7 మంది వచ్చి మీ పైన ఆరోపణ చేశారు.
అవును సార్.
వాళ్ళు ఇప్పుడు మీతో కలిసే ఉంటారా లేకపోతే వాళ్ళని వదిలేస్తారా? ఒకటే చెప్పండి.
వాళ్ళు కేసు పెట్టింది ఎవరి మీద?
మాకేమో
ఉన్నదే ఉన్నదే.
ఆసిఫ్ మీద కదా.
ఆసిఫ్ పేరు మీద పెట్టు.
మీరు పెట్టింది కూడా వాళ్ళ మీదే లేదా?
ఎవరు లేదు, హాసిని
మేము హాసిని మీద.
హాసిని మీద మీరు పెట్టారు.
నెల్లూరుకు చెందిన హాసిని.
అవును, మీరు న్యాయబద్ధంగా ఉంటే ఎస్పీ గారి దగ్గర కూర్చొని మాకు న్యాయం చేయండి అని అడగచ్చు కదా మీరు.
మేము అడిగాం సార్.
ఎవరండి? ఇప్పుడు మాకేం జరగలేదండి అన్యాయము. మాకేమన్నా అన్యాయం జరిగితే కదా మేము అధికారుల దగ్గర పోయి అడిగేది.
అన్యాయం అయింది హాసిని గుండా.
నిన్న జరిగిన సంఘటన పైన
హాసిని గుండా నిన్న జరిగింది వాళ్ళకండి, వాళ్ళు చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు.
నిన్న జరిగిన దాని మీద.
అది
అమ్మ మయూరే, నిన్న జరిగిన సంఘటన పైన వాళ్ళందరినీ కూడా వాళ్ళు మీ నుంచి స్వేచ్ఛగా బతకాలనుకుంటున్నాను అనిపిస్తుంది, అందుకే మీ పైన ఆరోపణ చేస్తారని చెప్తున్నారు మీరు.
అది
మేము అన్యాయం చేసేది ఎక్కడ ప్రూఫ్ ఉంది.
ఏమే ఇప్పుడు వాళ్ళని మరీ కూడా మీరు ఇంకా దౌర్జన్యంగా డబ్బులు ఇవ్వండి అనే రీతిలో వాళ్ళు మాట్లాడినారు, మీరు మీకు ఇవ్వాలా అనే దాని మీద. దీనిపైన వాళ్ళని ఇంకా కూడా మీరు మీ దగ్గర పెట్టుకుంటారా, లేకుంటే వాళ్ళని పక్కా పెట్టేస్తారా?
చూడండి, నేనైతే చెప్తున్నాను, వాళ్ళేం మాకు శత్రువులు కాదు. మా ఊర్లో ఉండే పిల్లలే, మా దగ్గర ఉండే పిల్లలే, లేదని చెప్పను. వాళ్ళు కూడా మాలో కలిసి మెలిసి బతకాలనే నేను కోరుకుంటున్నాను. కానీ వాళ్ళు వేరే వాళ్ళ నెల్లూరుకు చెందిన హాసిని మాటలు విని వాళ్ళు మా పైన ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారు తప్ప, లేకుంటే వాళ్ళు మంచి పిల్లలే. వాళ్ళు స్టార్టింగ్ నుండి నా దగ్గర ఉండే వాళ్ళే అందరూ.
నిన్న సిఐ కూడా ఖండించాడు, వాళ్ళు చేసే చేష్టలు చాలా వికృతమైన చేష్టలు, ఒక అపార్ట్మెంట్లో ఆడోళ్ళు కూడా తిరగలేని విధంగా చేస్తున్నారు బస్ స్టాండ్ దగ్గర. మీరు వచ్చి ఒక్కసారి విలేకరులు కూడా చూడండి అని అన్నారు. దీనిపైన మీరేమంటారు?
ఇది న్యాయమే అండి. ఎందుకంటే సమాజంలో జెంట్స్ అయితే చూసుకుంటూ వెళ్తాడు, లేదని చెప్పను. అక్కడ సంసారాలు ఉన్నాయి, అపార్ట్మెంట్లో ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, చదువుకునే పిల్లలు ఉంటారు.
మేము కూడా చెప్పాం దానికి.
అలా చేయడం అయితే మాకు కూడా ఏమాత్రం నచ్చదండి.
మేము కూడా చెప్పాము స్టేషన్లో.
అది బంద్ చేసినా కూడా మాకు ఇష్టమే.
మరి ఆసిఫ్ నుంచి వాళ్ళు ప్రాణహాని ఉంది అంటున్నారు కదా మరి.
లేదండి, మాకు హాసిని, నెల్లూరు హాసిని నుంచి మాకు మొత్తం అనంతపూర్లో ఉండే మేము 170 మంది ట్రాన్స్జెండర్ ఉన్నాము.
అవన్నీ ఫేక్.
170 మంది ఉన్నాము అనంతపూర్లో. ఆ 170 మంది కూడా మాకి హాసిని నుంచి మాకు ప్రాణహాని ఉంది, 100% ఉంది.
ప్రాణహాని ఉంది.
ఎందుకంటే హాసిని వర్గం లేక చేరలేదని చెప్పి ఇప్పుడు బద్రీని అడ్డం పెట్టుకొని మా పైన కేసులు అవన్నీ చేపిస్తున్నారు హాసిని.
మాకు ఫోన్లు రికార్డులు.
ఎందుకు మేము అలా ఏదైనా భయపడి భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని అందరిని తీసుకొని మళ్ళీ వాళ్ళ గ్రూపులోనే చేర్చాలని మాకైతే ఇష్టం లేదు. హాసిని ఫోటో ఉంది.
ఆ.
Right right.